హలో అందరికీ, ఈరోజు వచ్చేసి నేను బాదం పప్పుతో మీకు ఒక మంచి బ్యూటీ టిప్ చెప్తాను ఫ్రెండ్స్. ప్రతిరోజు నైట్ వచ్చేసి మనము నిద్రపోయేటప్పుడు ఇలా ఓ 5 5 అంటే మనం కిడ్స్ ఉన్న మనకు అయినా కానీ ఓ 5 5 బాదం పప్పులు ఇలా వాటర్లో కడిగేసి నానబెడతాను ఫ్రెండ్స్. ఓవర్ నైట్ అంతా నాన మార్నింగ్ తొక్క తీసేసి పిల్లలకు టిఫిన్ కన్నా ముందేసి నేను ఇచ్చేస్తాను. తిన్న తర్వాత టిఫిన్ తిని పాలు తాగేసి స్కూల్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే బాదం పప్పు చాలా మంచిది ఫ్రెండ్, మనకు హెల్త్కు. రోజు ఒక 5 తింటే ఎక్కువ తినకూడదు, మళ్ళీ వేడి చేస్తుంది. 5 తిన్న చాలా మంచి యూజ్ అవుతుంది. ఒకటి వచ్చేసి మనకు హెయిర్ గ్రోత్ అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది ఫ్రెండ్స్. హెయిర్ కూడా మనకు చాలా బ్లాకిష్గా వస్తుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో కిడ్స్ ఉంటే ఇలా ట్రై చేసి చూడండి. Subscribe please.